సత్యం, ఈ ఫింగర్ ప్రింట్స్ ఎవరితోనూ మ్యాచ్ అవ్వట్లేదు. Neither a criminal nor a celebrity. It's so confusing. ఈ ఫింగర్ ప్రింట్స్ ఎవరో తెలియాలంటే వాడు మనకి ప్రాణాలతో కావాలి. We need him alive.
Rope trick magician Padmanabham.
లిఖితమపి లలాటే ప్రోజ్యుతుం కసమర్థ.
అంటే
నుదుటి రాతని మార్చడం ఎవడి తరం కాదని.
అర్థం అడగలేదు, అర్థమయ్యేలా చెప్పమన్నాను.
హైదరాబాద్ నుంచి సూట్ నేరుగా మన మ్యాన్షన్కి వస్తే మీ అవతారం అప్పుడే చాలించాల్సి వచ్చేది. మొదటిసారి మన మ్యాన్షన్కి రావాల్సిన సూట్ వెగాస్ అడ్రస్కి పంపి మీ ఆయుష్ని మీరే పెంచుకున్నారు. కానీ అదే టైంలో కొన్ని సంవత్సరాలుగా మన మ్యాన్షన్లో ఉన్న పెయింటింగ్ మొదటిసారి అదే అడ్రస్కి పంపించి మీ ఆయుష్ని మీరే తగ్గించుకున్నారు. బలహీనత లేని బలవంతుణ్ణి భగవంతుడు ఇప్పటి వరకు సృష్టించలేదు. మీ బలహీనత మీకు తెలుసు. ఆ సూట్ని ఇగ్నోర్ చేస్తే you have a chance to survive.
ఏదో బలవంతుడు బలహీనుడు అంటూ వరల్డ్ క్లాస్ స్టేట్మెంట్ ఇచ్చారు. నాకు మళ్ళీ వినాలనిపిస్తుంది, చెప్పండి. కమాన్, చెప్పండి.
Sir, you have a visitor.
Hi <laughs> hi gentlemen.
Hi,
Sit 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 sit. And yo mister
Satyam, Central Intelligence, India.
I know, చూస్తేనే తెలుస్తుంది. I love India, కానీ వదిలేసి చాలా కాలం అయింది. Forget it. Tell me what can I do for you.
We are searching for criminal. We need help. ఈ పెయింటింగ్కి మీకు సంబంధం ఏంటి?
Wow, బ్యూటిఫుల్. ఎక్కడో చూసినట్టుంది కానీ ఎక్కడా అని తెలియట్లేదు. You know, I'm a magician. I perform Indian classic rope trick. ఎవరో ఫ్యాన్స్ నాకు ఇచ్చింటారు కానీ ఎవరని తెలియట్లేదు. ఓకే, I'm very sorry, నాకు కొంచెం పని ఉంది, వెళ్ళాలి. గుర్తొస్తే ఫోన్ చేస్తాను. Officer, I wish you find your amigo. I mean your criminal.
Wish? బలహీనత లేని బలవంతుడిని భగవంతుడు ఇప్పటిదాకా సృష్టించలేదు.
What the f is in your pocket, man? Give me all your money. Oh no, man. Just cool. Just cool.
You give money, money yours.
My money?
Call from four one five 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 six nine nine six.
No way. I ain't got money. Come on, man.
Call from four one five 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 six nine nine six.
Hmm. Now you stay the f away from me.
Call from four one five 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 five.
వీడు చచ్చేలా ఉన్నాడు, ఏం చేయమంటారు?
వాడితో ఇంకా మనకేం పనుంది? Let me think.
Four one five
ఆడి తెలుసు. ఫోన్ ఎత్తు.
six nine nine six.
వాడిక్కడ చేయగలిగే పని ఇంకేం లేదే. I can handle it. Actually వాడిని చంపి
ఎవర్రా ఫోన్?
రాంగ్ నంబర్ రా. వంద కోట్లంటే ఈ రూమ్ నిండిపోదు. సూట్ సేఫే కదా?
అది చెప్పరా.
సత్యం ఎక్కడున్నారా?
Lincoln statue. Wrong number.
ఆదినా? Good luck.
రేపు సూట్ హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను.
ఎవరికి
తెలీదు.
తెలీదా?
ఎవరికో తెలియకుండా ఎలా చేస్తాం?
ఎలా ఉంటాడో కూడా తెలీదు.
ఏంటి, ఎలా ఉంటాడో కూడా తెలీదా? మరి సూట్ ఎలా ఇస్తావు?
దానికో కోడ్ వర్డ్ ఉంది.
లొకేషన్ ఎక్కడరా?
Metro station, time twelve thirty,
Train number
two six seven four. Code word Umrao Jaan.
Hello, Umrao Jana? Umrao John అని ఎవరు లేరండి ఇక్కడ. రాంగ్ నంబర్ చెప్తున్నాను కదండి. ఉమ్రా జాన్ అనేవారు ఎవరు లేరు. What can I do for you?
Satyam, central intelligence.
I'm Gurunatham. Please. నేను మీ కమిషనర్, థర్టీ ఇయర్స్గా friends.
Sir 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 నాకు దానికి ఏం సంబంధం లేదు సార్. సార్ నేను చెప్పేది వినండి sir. Sir sir
Sir please sir, నన్ను వదిలేయండి సార్. సార్
హలో సార్.
నువ్వెక్కడున్నావో నాకు తప్ప ఈ ప్రపంచంలో ఎవ్వడికి తెలియదు. ఆ సూట్ పిచ్చ నా కొడుకు ఎవడు, ఆడెక్కడుంటాడు? నీకు చెప్పాలనిపిస్తే కాల్ చేయి, లేదంటే
Sir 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 please sir, చచ్చిపోతాను సార్.
చచ్చిపో.
హలో విశ్వనాథం గారు, I'm trapped. నేను ఒక కాఫిన్లో ఉన్నాను. ఎక్కడున్నానో నాకే తెలీదు. ఏదో ఒకటి చేయండి ప్లీజ్.
ఎవరినైనా చచ్చిన తర్వాత కాఫిన్లో పెడతారు. Your lucky, కాఫిన్లోనే చస్తున్నారు. రేపు ఫ్లవర్స్ తీసుకుని వస్తాను, your favourite roses.
Hello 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 hello.
సార్, వాడెవడో నిజంగా నాకు తెలీదు, కానీ వాడిని గుర్తుపట్టే ఏకైక వ్యక్తి ఒకడున్నాడు. వాడి పేరు విశ్వనాథం. విశ్వనాథం గారు చెప్పిస్తా సార్, టూ మినిట్స్ ప్లీజ్. చెప్పండి విశ్వనాథం గారు, మీరు చెప్పకపోతే మీతో పాటు నన్ను చంపేస్తారు. నాకు బ్రతకాలనుంది సార్. ఆయన కొంచెం టైం ఇవ్వండి. ఆయన భయం నాకు అర్థమవుతుంది. చెప్పకపోతే మీరు చంపేస్తారు, చెప్పితే వాడు ఈయన కుటుంబాన్ని పూర్తి చేస్తాడు. వాడిని నమ్మడానికి వీల్లేదు. ఎందుకంటే ఎందుకంటే is a bad man. అంతే కదా విశ్వనాథం గారు? మీ భయం నిజమే. చెప్పండి, చెప్పండి. మీ కాళ్ళు పట్టుకుని అడుగుతున్నాను. ఇది మంచి ఫ్యామిలీ, చిన్న చిన్న పిల్లలు, వాళ్ళు ఎప్పుడు బాగుండాలి కదా, బ్రతికుండాలి కదా. సారీ సార్, చెప్పేస్తాడు. చెప్పండి, మీరు మీ ఫ్యామిలీ గురించి ఆలోచించట్లేదు. Decide, decide. Oh my God sir, ఇంత జరిగిన తర్వాత వాడు నన్ను బ్రతకనివ్వడు. మీరేనా చెప్పండి sir. Sir please sir, sir sir. ఆ సూట్ నా చేతికొచ్చే వరకు వాడి ప్రాణాలు చాలా ఇంపార్టెంట్.